In pregnancy series లో ఇవాళ మిత్ నెంబర్ 4 డిస్కస్ చేసుకుందాం. అదేంటంటే పిల్లలకి జుట్టు ఒత్తుగా ఉందా అయితే నీకు ప్రెగ్నెన్సీలో కంపల్సరీ ఛాతీలో మంట, కడుపులో మంట ఉండుంటుంది అని పెద్దవాళ్ళు అంటుంటారు కదా, అదేం అందదండి. Hello everyone, this Dr. Sravanthi, obstetrician and gynecologist. ప్రెగ్నెన్సీలో కడుపులో మంట అనేది ఒక రెండు రీజన్స్ ఉంటాయండి. అదేంటంటే గర్భసంచి పెరుగుతున్న కొద్దీ స్టమక్ ని పైకి పుష్ చేస్తుంది. అప్పుడు స్టమక్ లో ఉన్న యాసిడ్ అంతా మన ఫుడ్ పైప్ లోకి వచ్చేస్తుంది. పైకి వచ్చేసి ఇక్కడ అంతా మంట, నొప్పి అన్నట్టు ఉంటుందండి. సెకండ్ వచ్చేసి ప్రెగ్నెన్సీలో కొన్ని హార్మోన్స్ అనేవి కొంచెం ఎక్కువగా పనిచేసి నార్మల్ గా ఫుడ్ ఒక్కసారి పొట్టలోకి వెళ్ళింది అంటే పైకి రాకుండా ఇలా దగ్గరకని ఒక స్పింక్టర్ అని ఉంటుందండి, అది పనిచేయకుండా అయిపోతుంది. ఈ కడుపులో మంట అనేది తగ్గించుకోవడం ఎలా? అందులో ఫస్ట్ వచ్చేసి ఫ్రీక్వెంట్ అండ్ స్మాల్ క్వాంటిటీలో ఫుడ్ తీసుకోవడం. ఒక 2 to 3 hours కి కొంచెం కొంచెం ఫుడ్ తీసుకుంటా ఉండాలండి. సెకండ్ వచ్చేసి స్పైసీ ఫుడ్ అనేది తీసుకోవద్దు, అవాయిడ్ చేయాలి. థర్డ్ వచ్చేసి మనము లెఫ్ట్ సైడ్ పడుకోవాలి పడుకునేటప్పుడు. అయితే ఈ ఫుడ్, ఈ స్టమక్ పొట్ట అనేది కింద భాగంలో ఉండి ఫుడ్ పైప్ లోకి ఫుడ్ వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి, యాసిడ్ కూడా వచ్చే ఛాన్సెస్ తక్కువగా ఉంటాయి. I hope this video is helpful. Thank you.